గురుకుల సెక్రటరీ హర్షిన్ మేడం గారు గురుకులంలో చదివే విద్యార్థులు ట్యాబ్లెట్స్ బాత్రూమ్లు వాళ్ళు కడుక్కుంటే తప్పేంటి అనడం చాలా దురదృష్టకరం విద్యార్థులతో వెట్టి చాకి చేపిస్తున్న చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందని ఈ సందర్భంగా తిరగడం జరుగుతుంది గురుకులంలో స్థాపన పెంచాలి ఉన్న స్థాపన తీసేయకుండా ఇంకా అదనంగా స్థాపన పెంచి విద్యార్థులకు మెరుగైన విద్యతో పాటు గురుకులంలో చాలా ఒక దేవాలయంగా చూడాలి అటువంటి హాస్టల్లో ఒక ఐఏఎస్ అధికారి అయిన మేడం గారు ఇలా మాట్లాడడం చాలా తీవ్రంగా మేము ఖండించడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థుల మీద పేద విద్యార్థుల మీద ఏమన్నా ప్రేమ వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఇటువంటి వీళ్ళ అధికారులను అక్కడి నుంచి తొలగించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది నిజంగా ఒకప్పుడు గురుకులలో దాదాపు కేసీఆర్ కేసీఆర్ గారి ప్రభుత్వంలో గురుకులు అంటే చాలా బాగుండే అక్కడ విద్యార్థులకు ఆహారంలో కానీ విద్యలో కానీ చాలా చక్కగా ఉండే అని ఎంతోమంది విద్యార్థులు సంతోషంగా చెప్పడం జరిగింది ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులనే పట్టించుకోకపోవడం విద్యా వ్యవస్థను పట్టించుకోకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరిగింది ఒక విద్యాశాఖ పద్దెనిమిది నీళ్ళు గడుస్తున్నా ఇంతవరకు ఒక విద్యాశాఖ మంత్రి పెట్టుకోకపోవడం చాలా దురదృష్టకరమని తెలియడం జరుగుతుంది ఒక ముఖ్యమంత్రి గారి దగ్గరనే విద్యాశాఖను పెట్టుకొని ఒక విద్యా అధికారులతో ఒక రివ్యూ మీటింగ్ పెట్టకుండా చేస్తున్న ముఖ్యమంత్రి గారు మీరు ఢిల్లీకి పోవడం తప్పితే ఇక్కడ విద్యార్థులను పట్టించుకునే పాపాన పోలేరని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు విద్యార్థులతో ఒక ఇటువంటి పనులు చేపించడం చాలా దురదృష్టకరం అంతా అక్కడ చల్ల పేద విద్యార్థులు కాబట్టి ఒక ఏది మన బాత్రూమ్లు మీరే కట్టుకోండి మీకు భోజనాలు వస్తాయా అనడం చాలా ఒక పేద విద్యార్థులు చాలా ఇబ్బందిగా ఒక మాట్లాడడం మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది ఇప్పటికైనా అధికారులపై ఖచ్చితంగా చర్య తీసుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది అలాగే విద్యార్థుల ఆనాడు ఎన్నో గొప్ప చెప్పుకొని మాయ మాటలు చెప్పుకొని విద్యార్థులకు ఏమేమో చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులను పట్టించుకోకపోవడం విద్యా వ్యవస్థను పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఖచ్చితంగా రానున్న రోజుల్లో విద్యా వ్యవస్థను విద్యార్థులను పట్టించుకోకపోతే కేసీఆర్ గారి కేటీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది જય તેલંગા જય તેલંગા